డ్రెడ్జింగ్ యంత్రాలతో ఇసుక అక్రమ త్రవ్వకాల వలన ఉభయ గోదావరి జిల్లాల్లో బోట్లపై ఇసుక ఒడ్డుకు చేర్చే కార్మికులు రోడ్డున పడ్డారని జై భీమ్ దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు చోళ్ళ రాజు పేర్కొన్నారు. సోమవారం బోట్స్మెన్ సొసైటీ కార్మికులతో కలెక్టరేట్ వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుక అక్రమ త్రవ్వకాలు రవాణాలో గత వైసీపీ ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం మించిపోయిందని విమర్శించారు. బోట్స్మెన్ సొసైటీ కార్మికులతో ఇసుక త్రవ్వకాలు జరిపితే రెండు మూడు అడుగులు మాత్రమే ఇసుక త్రవ్వకాలు జరుగుతాయని, అయితే అధికార పార్టీ నాయకులు డ్రెడ్జింగ్ యంత్రాలతో ఇసుక త్రవ్వకాలు నిర్వహించడం వలన నలభై అడుగులు లోతుగా త్రవ్వకాలు జరుపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పర్యావరణానికి విఘాతం కలిగించే విధంగా ఇసుక త్రవ్వకాలు జరపడం వలన గోదావరి నదిపై నిర్మించిన బ్రిడ్జ్లకు, ఆనకట్టకు పెను ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. గత ఆరు నెలల క్రితం గామన్ బ్రిడ్జ్ పిల్లర్కు ప్రమాదం పొంచి ఉండడంతో రాకపోకలు తాత్కాలికంగా నిలిపివేశారని తెలిపారు. అలాగే రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ కూడా పిల్లర్లు బలహీనపడ్డాయని తెలిపారు. డ్రెడ్జింగ్ యంత్రాలతో ఇసుక త్రవ్వకాలు జరపడం వలన గోదావరి నదిలో నలభై అడుగుల లోతు వరకు గోతులు ఏర్పడడంతో చేపల వేటకు వెళ్లిన మత్స్యకారులు మృత్యువాత పడుతున్నారని వివరించారు. డ్రెడ్జింగ్ యంత్రాలతో ఇసుక త్రవ్వకాలు వెంటనే నిలుపుదల చేసి బోట్స్మెన్ సొసైటీ కార్మికులకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. లేకుంటే డ్రెడ్జింగ్ యంత్రాలతో ఇసుక త్రవ్వకాలు నిర్వహించడం వలన ఉపాధి కోల్పోయిన పదివేల కుటుంబాలు కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో లేబర్ యూనియన్ నాయకులు వారా ప్రభాకర్, దేవన వెంకటకృష్ణ, శ్రీకృష్ణదేవరాయల ఇసుక బోట్స్మెన్ సొసైటీ నాయకులు మామిడి కృష్ణ, మట్టుపట్టు శ్రీను, వెంకయ్య నాగరాజు, బొంబోతు సతీష్, కుక్కల గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పడవల మీద లోడ్ చేసే విధంగా వాళ్ళందరూ కుటుంబాలు పోషించుకుంటున్నారు. వీళ్ళందరికీ వృత్తి మీద దెబ్బ కొట్టడం కోసం డ్రెడ్జింగ్ పడవల్ని ఇక్కడ ఏదైతే నాయకులు ఉన్నారో ఆ నాయకులందరూ కూడా ప్రభుత్వాన్ని బలం చూసుకుని డ్రెడ్జింగ్ పడవలు తీసుకొచ్చి సుమారు ముప్పై పడవల వరకు ఈ రా ధవళేశ్వరం కానీ చుట్టుపక్కల తవ్వేస్తున్నారు. ఈ పడవ కార్మికులు ఎవరైతే తోడుతున్నారో వాళ్ళు తోడితే మించుమించు మూడు అడుగులు తీస్తారు. అదే డ్రెడ్జింగ్ పడవలు అనుకో నలభై అడుగులు యంత్రాలతో భూమిలో కొట్టేస్తుంటే వీళ్ళ ఉపాధి పోవడమే కాకుండా ఏదైతే బ్రిడ్జీలు ఉన్నాయో ఆ బ్రిడ్జీలు కూడా కూలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ పడవ కార్మికులే కాకుండా చేపలేటకు వెళ్ళే మత్స్యకారులు జీవన జీవనోపాధి కూడా దెబ్బతీస్తుంది. ఇంత జరుగుతున్నా కూడా అధికారులు ఎవరు కూడా స్పందించకపోవడం చాలా బాధాకరం.
ఈ పడవల మీద తవ్వింది ఏదైతే ఉందో వీళ్ళ తవ్వే కష్టం ఏదైతే ఉందో మూడు అడుగులు తవ్వగలరు. అదే రిడ్జింగ్ దాని మీద అయితే సుమారు ముప్పై అడుగుల లోతు అది తీసుకోగలుగుతుంది.
దానివల్ల ఆ బ్రిడ్జి ఏదైతే ఉందో ఆ బ్రిడ్జికి కూడా ముప్పు ఉంది. అది మేము ఆ డిమాండ్ మాది. అలాగే ఆ బ్రిడ్జి కొరకు కూడా మేము ఆలోచిస్తున్నాం కాబట్టి, ఎందుకంటే ఈ మనం రాష్ట్ర ప్రజలందరూ కూడా వెళ్ళి రా రాకపోకలకు ఇబ్బంది కలిగితే ఎవరికైనా అదే అనేకులకి ఇబ్బంది కలుగుద్దని. అలాగే హైట్లోళ్ళు హైట్లోళ్ళు తీసుకుంటే లారీలు చాలా ఎత్తు తీసుకెళ్తున్నారు. ఆ ఇసుక వచ్చేసి కనీసం ఆ ఇసుక మీద పైన కనీసం పట్ట కూడా కప్పుతలేదు. ఆ పట్ట కప్పకపోతే ఆ ఇసుక వచ్చి జనాల మీద పడుతుంది. రోడ్లు సమస్య, రోడ్లు మీకు తెలిసిందే. ఈ ప్రభు రెండు ప్రభుత్వాల నుంచి కూడా మేము ఒకటి అడుగుతున్నాం, రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి.